ఆడ ఎనాఫిలిస్ దోమలు మంచినీళ్ళు మరియు మురుగునీళ్ళలో పెరిగి మలేరియా వ్యాప్తిని వ్యాపింప చేస్తాయి. సామాన్యంగా వచ్చే జ్వరాలు వైరస్, బాక్టీరియా లేదా పరాన్న జీవుల వల్ల జ్వరం వస్తుంది. ప్లాస్మోడియం అనే పరాన్నజీవి ద్వారా ఇన్ఫెక్ట్ అయిన ఆడ ఎనాఫిలిస్ దోమ కుట్టడం ద్వారా మలేరియా వస్తుంది. ఈ దోమ కుట్టినప్పుడు ఏటవాలుగా ఉంటుంది. ఈ ఆడ ఎనాఫిలిస్ దోమ ఇన్ఫెక్ట్ అయిన పరాన్నజీవి కలిగి ఉండటం వల్ల ఆ దోమ కుట్టినప్పుడు 7 నుండి 10 రోజులలో మలేరియా జ్వరం వచ్చే అవకాశం ఉన్నది. ఒళ్ళు నొప్పులు, చలితో కూడిన జ్వరము, ఎక్కువ చెమట పట్టడము, జ్వరం రోజు విడిచి రోజు వస్తున్నట్లయితే అది మలేరియా జ్వరంగా భావించి సమీపంలో ఉన్న ఆశా కార్యకర్త, ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి దగ్గర పరీక్ష చేయించుకోవాలను. ముఖ్యంగా చెమటలు ఎక్కువగా పట్టి జ్వరం తగ్గుతుంది. ఈ లక్షణాలుంటే రక్త పరీక్ష చేయించుకొనవలెను. స్లైడు లేదా ఆర్డిటి కిట్టు ద్వారా పరీక్ష చేయించుకొనవలెను. జ్వర తీవ్రత ఎక్కువ ఉంటే సమీపంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు వెళ్ళి తనిఖీ చేయించుకొనవలెను.